Welcome to my channel. ఈరోజు amma vantala Ruchiలో లేతగా ఉండే పచ్చి చింతకాయలతో నోరూరించే చింతకాయ టమాటా రోటి పచ్చడి పూర్తి కొలతలతో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ముందుగా కడాయిలో రెండు టేబుల్ స్పూన్లు నువ్వులను వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఇవి చిటపటలాడేంత వరకు వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. తర్వాత అదే కడాయిలో ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకుని ఇవి వేగడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ నిండా జీలకర్రను కూడా వేసుకుని ఇవి అన్నీ కూడా బాగా వేగేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకుని వీటిని కూడా నువ్వులు వేసుకున్నటువంటి ప్లేట్లోకి వేసుకుని చల్లారబెట్టుకుందాం. తర్వాత కడాయిలో ఒక టీ స్పూన్ నూనె వేసుకుని తుంచుకున్నటువంటి ఎండుమిరపకాయలు నేను పన్నెండు తీసుకున్నాను. మీరు కొంచెం ఎక్కువగా స్పైసీగా కావాలి అనుకుంటే పదిహేను వరకు వేసుకోవచ్చు. వీటిని కూడా వేయించుకుని అదే ప్లేట్లోకి వేసుకోండి. తర్వాత మరలా అదే కడాయిలో ఒక టీ స్పూన్ వరకు నూనె వేసుకుని కట్ చేసుకున్నటువంటి టమాటాలు రెండు వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో రెండు నిమిషంల పాటు మగ్గించుకోవాలి. ఇలా రెండు నిమిషంల పాటు మగ్గించుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పును కూడా వేసుకొని ఇలా ఉప్పు పసుపు వేయడం వల్ల త్వరగా మగ్గుతుంది. ఇలా స్మాష్ చేసుకుంటూ ఉడికించుకున్నట్లయితే ముక్క అనేది త్వరగా మెత్తబడుతుంది. ఇలా మగ్గిన తర్వాత ఇక్కడ నేను పచ్చి చింతకాయలు లేతగా ఉన్నవి పెద్దవైతే ఐదు, చిన్నవైతే ఏడు వరకు తీసుకోండి. వీటిని బాగా వాష్ చేసుకుని పైన ఉన్నటువంటి పొట్టు మొత్తం కడిగిన తర్వాత ఇలా చిన్న పీసెస్గా వేసుకుని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని వీటిని కూడా ఒకటి లేదా రెండు నిమిషంలు మగ్గించుకోవాలి. మరీ ఎక్కువ మగ్గనివ్వకూడదు, ఇలా లైట్గా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో ఐదు నుంచి ఆరు వెల్లుల్లిని తొక్కు వలుచుకుని వేసుకున్న తర్వాత రోలు బాగా వాష్ చేసుకుని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించుకున్నటువంటి నువ్వులు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలను వేసుకొని చూపిస్తున్న విధంగా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత ఇలా గరిటెతో కలుపుకుంటూ దంచుకోవాలి. ఇప్పుడు ఇందులో మగ్గించి పెట్టుకున్నటువంటి టమాటాలు, చింతకాయలు, అలాగే ఐదు నుంచి ఆరు వెల్లుల్లిని కూడా వేసుకుని చూపిస్తున్న విధంగా కొంచెం కచ్చాపచ్చాగానే పచ్చడి అనేది రుబ్బుకోవాలి. రోటి పచ్చళ్ళు ఎప్పుడూ కూడా కచ్చాపచ్చాగా రుబ్బుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే నేను మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి ఇలా కొంచెం పెద్ద సైజు పీసెస్గా కట్ చేసుకుని వేసుకున్నాను. వీటిని మరీ మెత్తగా కాకుండా లైట్గా చిన్న చిన్న పీసెస్ తగిలే విధంగా మాత్రమే రుబ్బుకోవాలి.
మీరు కావాలనుకుంటే పచ్చడి రెడీ అయిన తర్వాత కూడా మీరు ఉల్లిపాయలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పచ్చడిలో కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా పచ్చడిని రుబ్బుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయనవసరం లేదు. టమాటాలలో ఉండే వాటర్ అలాగే చింతకాయలో కూడా వాటర్ ఉంటుంది కదా, అది సరిపోతుంది. ఈ పచ్చడి స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇప్పుడు దొరికే చింతకాయలతో ఈ పద్ధతిలో chintakaya pachadi తయారు చేసుకోండి. దీనిని వేడివేడి అన్నంతో కానీ ఇడ్లీ దోశలతో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా తప్పనిసరిగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.